లేవీకాండము పదో అధ్యాయము అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ దూపార్థులను తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ద్రవ్యము వేసి ఇహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా ఇహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను వారు యహోవా సన్నిధిని మృతి పొందిరి అప్పుడు మోసే అహరోణుతో ఇట్లనెను ఇది ఎహోవా చెప్పిన మాట నా వారి యందు నేను నన్ను పరిశుద్ధపరచుకుందును ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును అహరోను మౌనముగా నుండగా మోషే అహరోను పినతండ్రి అయిన ఉజ్జియేలు కుమారులైన మీషాయలును ఎల్సాఫాను పిలిచి మీరు సమీపించి పరిశుద్ధ ఎదుట నుండి పాలెము వెలుపలకి మీ సహోదరుల శవములను మోసుకుని పోవుడని వారితో చెప్పాను మోషే చెప్పినట్లు వారు సమీపించి చొక్కాయలను తీకయే పాళము వెలుపలికి వారిని మోసుకొని పోయి అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఈతామారును వారితో మీరు చావకుండునట్లు యహోవా ఈ సర్వ సమాజం మీద ఆగ్రహపడకుండా మీరు తల విరబోసి కొనకూడదు బటలను చింపుకొనకూడదు గాని యహోవా వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇస్రాయేలీల ఇంటివారందరూ ఏడవచ్చును ఎహోవా అభిషేక తైలము మీ మీద నున్నది గనుక మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలో నుండి బయలువెళ్లకూడదనె వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి మరియు ఎహోవా ఆహరణతో ఇట్లనెను మీరు ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండున్నట్లు నీవును నీ కుమారులను ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌకికమైన దాన్ని అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన వేరు వేరుచేయటకును ఇహోవా మోషే చేత ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించుటకును ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ అప్పుడు మోషే అహరోనుతోనూ మిగిలిన అతని కుమారులైన ఇలియాజరు ఈతామారులతోనూ ఇట్లనెను మీరు యహోవా హోమ ద్రవ్యములలో మిగిలిన నైవేద్యమును తీసుకుని అది పొంగకుండా బలిపీఠము దగ్గర తినుడి అది అతి పరిశుద్ధము ఎహోవా హోమ ద్రవ్యములో నుండి అది నీకును నీ కుమారులకును నియమింపబడిన వంతు కావున మీరు పరిశుద్ధ స్థలములో దానిని తినవలను నేను అట్టి ఆజ్ఞను పొందితిని మరియు అల్లాడించు బోరను ప్రతిష్ఠితమైన జబ్బను మీరు అనగా నీవును నీతో పాటు నీ కుమారులను నీ కుమార్తెలను పవిత్ర స్థలములో తినవలను ఏలయనగా అవి ఇస్రాయేలీలు అర్పించు సమాధాన బలులలో నుండి నీకును నీ కుమారులకును నియమింపబడిన వంతులు హోమద్రవ్య రూపమైన క్రొవ్వునుగాక సన్నిధిని అల్లాడింపబడిన దానిగా దానిని అల్లాడించున్నట్లు ప్రతిష్ఠితమైన జబ్బను అల్లాడించు బోరను తీసుకుని రావలను నిత్యమైన కట్టడ చొప్పున అవి నీకును నీ కుమారులకును చెందును అట్లు యహోవా ఆజ్ఞాపించెను అప్పుడు మోషే పాప పరిహారార్థ బలియగు మేకను కనుగొనవలెనని జాగ్రత్తగా వెతికినప్పుడు అది కాలిపోయి కాలిపోయిను అతడు అహరోను కుమారులలో మిగిలిన ఎలియాజరు ఈతామారను వారి మీద ఆగ్రహపడి మీరు పరిశుద్ధ స్థలములో ఆ పాప పరిహారార్థ బలి పశువును ఎలా తినలేదు అది అతి పరిశుద్ధము కదా సమాజం యొక్క దోష శిక్షను భరించి సన్నిధిని వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయటికై ఆయన దానిని మీకిచ్చను కదా ఇదిగో దాని రక్తమును పరిశుద్ధ స్థలములోనికి తేవాలెను కదా నేను ఆజ్ఞాపించినట్లు నిశ్చయముగా పరిశుద్ధ స్థలములో దానిని తినవలెనని చెప్పను అందుకు అహరోను మోషేతో ఇదిగో నేడు పాప పరిహారార్థ బలి పశువును దహన బలి ద్రవ్యమును యహోవా సన్నిధికి వారు తేగా ఇట్టి ఆపదలు నాకు సంభవించెను నేను పాప పరిహారార్థమైన బలి ద్రవ్యమును నేడు తినిన ఎడల అది ఎహోవా దృష్టికి మంచిదవునా అనెను మోషే ఆ మాట విని ఒప్పుకొనెను